హాయ్ అండి, welcome to Lavanya ones. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. చూసారు కదా, పూజ చేసి ఎంత యాక్టివ్గా ఉన్నాను. చిన్న గణపయ్యనైతే తీసుకొచ్చుకొని పెట్టుకున్నాను. ఎంత ముద్దుగా క్యూట్గా మంచి జాజు కలర్లో గణపయ్యని తీసుకొచ్చాను అనమాట. పీఠం వేసాను, గౌరమ్మని చేసి పెట్టుకున్నాను. అన్నీ సిద్ధంగా ఉంచుకొని ముందుగా అయితే దీపం ముట్టించేసేసాను. పసుపు, కుంకుమ, అక్షింతలు అన్నీ సిద్ధం చేసి పెట్టుకున్నాను. పత్రిల కోసం వెతకడానికి చాలా టైం పట్టిందండి, కానీ అన్నీ మా పెరట్లోనే దొరికేశాయి, మన దగ్గరే ఉన్నాయన్నమాట అన్నీ. Thanks God. చిన్నగా కలశం అయితే పెట్టుకున్నాను. తర్వాత ఈ పత్రిలు తీసుకొచ్చి పెట్టేసరికి అయితే దీపం కంప్లీట్ అయిపోయింది. ఆ తర్వాత నేను గణపతి చిన్న విగ్రహం ఉంది నా దగ్గర. నేను ఆ విగ్రహానికి లక్ష్మీ ప్రతిమకి గణపతి ప్రతిమకి అయితే అభిషేకం చేసుకున్నాను. ఆ వీడియో మిస్ అయిందా? లేదండి, ఉంది. ఇక్కడ ముందుగా అయితే ఒక ప్లేట్లో నేను ఇత్తడి ప్రతిమ గణపతి ప్లస్ లక్ష్మీ ప్రతిమనైతే తీసుకున్నాను. పసుపుతో ముందుగా అభిషేకం చేశాను. నాకు వీలైనంతలో మాత్రమే చేశానండి పూజ. చిన్న విగ్రహాలు కాబట్టి స్పూన్తో చేశాను అన్నమాట. ఆ తర్వాత కుంకుమతో చేశాను. మనసుకి అయితే చాలా హాయిగా హ్యాపీగా ఉంది ఇలా చేస్తున్నప్పుడు. ఇది నేను మొన్ననే తీసుకొచ్చుకున్నాను, ఫస్ట్ టైం చేస్తున్నాను. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. పాలు, పెరుగు, తేనె, పసుపు, కుంకుమ, ఈ ఈ ఐదు రకాల అభిషేకం అయితే చేశానండి. నేను ఐదు రకాలుగా చేశాను. ఇది పెరుగు, ఇప్పుడు పాలతో చేస్తున్నాను. లాస్ట్గా తేనె అండి. చక్కెర వాడచ్చు, కానీ తేనె అయితే ఇంకా బెస్ట్ అన్నమాట.
చివరిగా వాటర్తో చేసేసాను. పెరుగు అట్టు తట్టుకుంది, అందుకనే హ్యాండ్తో క్లీన్ చేశాను. బొట్టు పెట్టి గంధము కుంకుమ బొట్టుతో అలంకరించి తీసాను పక్కకి. నేనైతే ఈ ప్రతిమలు ఇక్కడ నుండి తీసి నా దగ్గర ఒక బౌల్లో అయితే రుద్రాక్ష ఉంది, అక్కడ పెట్టేశాను. తర్వాత పూలతో అలంకరించి బొట్లు పెట్టి అక్షింతలు వేసి, ఇంకా అది ఉంటుంది కదండి పోకలు వక్కలు అవన్నీ వేసేసి అయితే పూజలో అమర్చాను. సింపుల్గా అయితే చేసుకున్నాను. Thank you so much అండి. ప్లీజ్ అండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.